స్వయం సహాయక సంఘాలు ఉత్పత్తి చేసే వస్తువులు ONDC అంటే ఓపెన్ నెట్వర్క్ డిజిటల్ కామర్స్ ప్లాట్ఫారంలో ఆన్లైన్లో అమ్మటం కోసం ముందుగా మీరు ఒక సెల్లర్ అంటే అమ్మకందారుగా ఈ సైట్లో రిజిస్టర్ చేసుకోవాలి. My store dot in వెబ్సైటులో సెల్ ఆన్ ONDC అనే ఆప్షన్పై క్లిక్ చేస్తే అది మిమ్మల్ని రిజిస్టర్ యాజ్ సెల్లర్ అనే ప్రాంప్ట్కు గైడ్ చేస్తుంది. ఈ ఆప్షన్ మీరు క్లిక్ చేసి అక్కడ మీ ఫోన్ నెంబర్ ఎంటర్ చేసినట్లయితే మీ ఫోన్కు ఓటీపీ వస్తుంది. ఓటీపీ ఎంటర్ చేయాలి. ఓటీపీ సక్సెస్ఫుల్గా ఎంటర్ చేసిన తరువాత మీ ఈమెయిల్ అడ్రస్ ఎంటర్ చేయాలి. అలాగే మీ అకౌంటుకు ఒక పాస్వర్డ్ క్రియేట్ చేసుకోండి. మీరు చేసే బిజినెస్ పేరు లేదా మీ షాప్ పేరు ఎంటర్ చేయండి. మీ జీఎస్టీ నెంబర్ ఎంటర్ చేసి సైన్ అప్ క్లిక్ చేయండి. ఇప్పుడు మీకు ONDC లో అకౌంటు క్రియేట్ అవుతుంది. ఈ అకౌంటు ఆధారంగా మీ ఉత్పత్తులను ఆన్లైన్లో అమ్మకం కోసం ఉంచవచ్చు. అది ఎలాగో ఇప్పుడు మనం చూద్దాం. ONDC సైట్లో కనిపిస్తున్న సెల్లర్ లాగిన్ బటన్ క్లిక్ చేసి మీ ఈమెయిల్ మరియు పాస్వర్డ్ ఎంటర్ చేయండి. మీరు ఈ అకౌంటులోకి లాగిన్ అయిన వెంటనే మీకు డాష్బోర్డ్ కనిపిస్తుంది. ఈ డాష్బోర్డ్లో మీరు అమ్మకానికి ఉంచిన వస్తువుల వివరాలు, మీకు వచ్చిన ఆర్డర్స్ వివరాలు మొదలైనవి అన్నీ మీకు కనిపిస్తాయి. మీరు కొత్తగా అకౌంటు ప్రారంభిస్తున్నారు కనుక మీ అకౌంటులో ఈ రెండు వివరాలు సున్నాగా కనిపిస్తాయి. స్క్రీన్ మీద ఎడమవైపు కనిపిస్తున్న పానెల్లో ప్రొడక్ట్స్ ఆప్షన్ ఎంచుకున్నట్లయితే మీ ప్రొడక్ట్స్ ని ఆన్లైన్లో అమ్మటం కోసం అప్లోడ్ చేయవచ్చు. ఆన్లైన్లో ఏదైనా ప్రోడక్ట్ని అమ్మకం కోసం ప్రదర్శించాలంటే మీరు ఆ ప్రోడక్ట్ యొక్క ఫోటోలను చూడముచ్చటగా తీసి ఒక ఫోల్డర్లో రెడీగా ఉంచుకోవాలి. ముందుగా సిద్ధంగా ఉంచుకున్న ఫోటోలను ఈ స్క్రీన్లో చూపిన విధంగా అప్లోడ్ చేయాలి. ప్రోడక్ట్ యొక్క పేరు మరియు ప్రోడక్ట్ యొక్క వివరాలు నిర్దేశిత బాక్స్లలో నింపాలి. ఒకవేళ ఈ వివరాలు మీ అంతట మీరే వ్రాసి ఈ బాక్స్లో నింపలేకపోయినట్లయితే ఈ వివరాలను అక్కడే ఇచ్చిన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టూల్స్ ఉపయోగించి జనరేట్ చేయవచ్చు. ఇది చాలా ఉపయోగకరమైన టూల్. ఈ ఏఐ టూల్ని క్లిక్ చేసినట్లయితే ప్రోడక్ట్ ఫోటోలను పరిశీలించి ప్రోడక్ట్ వివరాలను దానంతట అదే రూపొందిస్తుంది. ఈ వివరాలు మీ వస్తువు యొక్క లక్షణాలతో సరిపోలినట్లయితే మీరు ఈ వివరణ ఉంచుకోవచ్చు లేదా ఎడిట్ చేసి సరిదిద్దవచ్చు. తరువాత వస్తువును మీరు ఎంత ధరకు అమ్మాలని అనుకుంటున్నారో ఆ ధర ఎంటర్ చెయ్యాలి. వస్తువు యొక్క ఎంఆర్పి ఎంటర్ చెయ్యాలి. వస్తువు ధర కన్నా ఎంఆర్పి ఎప్పుడూ ఎక్కువ ఉండాలి. తరువాత ట్రాక్ my inventory కాలంలో మీ దగ్గర అమ్మకానికి సిద్ధంగా ఉన్న స్టాక్ వివరాలు ఎంటర్ చెయ్యాలి. ఉదాహరణకు మీ దగ్గర ఒక వంద వస్తువులు అమ్మకానికి సిద్ధంగా ఉంటే ఒక వంద ఎంటర్ చేయాలి. షిప్పింగ్ కోసం ప్యాకేజ్ బరువు ఎంత ఉంటుందో ఆ వివరాలు ఎంటర్ చేయాలి.
యూనిట్ కౌంట్ అంటే యూనిట్ బరువు ఎంత ఉంటుందో ఆ వివరాలు ఎంటర్ చేయాలి. మీ ప్రోడక్ట్ బ్రాండ్ పేరు ఎంటర్ చేయాలి. ప్రోడక్ట్ కేటగిరీ వెజిటేరియన్ లేదా నాన్ వెజిటేరియన్ లేదా కోడిగుడ్డుకు చెందిన వస్తువా అన్నది తెలియచేయాలి. ఆహార ఉత్పత్తులకు తప్పనిసరిగా ఎఫ్ఎస్ఎస్ఏఐ సర్టిఫికేట్ వివరాలు ఎంటర్ చేయాలి. ఎఫ్ఎస్ఎస్ఏఐ బ్రాండ్ యజమాని పేరు వివరాలు ఎంటర్ చేయాలి. ఉత్పత్తి యొక్క పోషకాహార విలువలు, ఉత్పత్తిలో వాడిన పదార్థాల వివరాలు కూడా ఎంటర్ చెయ్యాలి. ఇతర సూచనలు కూడా ఎంటర్ చెయ్యాలి. స్టార్ గుర్తు ఉన్న ఫీల్డ్లలో మొత్తం వివరాలు ఎంటర్ చేసిన తరువాత సేవ్ చేయాలి. ఇలా మీరు ఎంటర్ చేసిన వివరాలు ONDC సైట్ అడ్మినిస్ట్రేటర్ పరిశీలించి అప్రూవ్ చేస్తారు. మీ అకౌంటు డాష్ బోర్డ్లో పెండింగ్ అప్రూవల్లో ఉన్న వివరాలు లభిస్తాయి. ఒకసారి మీ ప్రోడక్ట్కి అప్రూవల్ వచ్చిందంటే మీ ప్రోడక్ట్ని ఆన్లైన్లో అమ్మకం ప్రారంభించవచ్చు. దేశంలో ఏ ప్రాంతంలో ఉన్న వినియోగదారునికైనా మీరు మీ ప్రోడక్ట్ని అమ్మవచ్చు. ONDC సైట్లో అమ్మకాల లిస్టింగ్ చాలా సులభమైన ప్రక్రియ. ఈ వీడియోలో చూపిన విధంగా మీ ఉత్పత్తులను మంచి నాణ్యతతో తయారుచేసి ఆన్లైన్లో అమ్మకానికి ఉంచినట్లయితే మీరు తయారు చేసే ఉత్పత్తులకు చాలా లాభదాయకమైన ధర లభిస్తుంది. త్వరలో మీ ఉత్పత్తులను ONDC సైట్లో కొనుగోలు చేయటానికి ఎదురుచూస్తూ ఉంటాం.